Praise the Lord. బాగున్నారండి? అందరు క్షేమంగా ఉన్నారా? దేవుని మా కృపను బట్టి రాత్రి పడుకొని ఉదయాన్న లేచి కదా, ఎట్లా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు ఏ రోజు మీకు తెలుసా? గుర్తుందా? పునరుత్థాన దినం అండి. ప్రభు తిరిగి లేచిన దినం. ఆ దినాన్ని ఎంత ఆనందం అండి. ఆ పునరుత్థానం శక్తి, బలం మనం అనుభవించాలంటే దైవ సన్నిధికి వెళ్ళవలసిన వారమై ఉన్నాం. కాబట్టి ఈ ఉదయకాలపు వేళలో దేవాది దేవుని సన్నిధికి వెళ్ళడానికి సిద్ధపడుతున్నా, ప్రార్థన చేస్తున్నారా? ప్రార్థన ద్వారా సిద్ధపడి, ప్రభువా ఈరోజు మందిరములో నా కొరకు ఏం మాట్లాడబోతున్నావు అని ప్రార్థన చేసుకుని ఆశతో ఆకలితో రండి. వచ్చినట్లయితే దేవుడు మీతో మాట్లాడతాడు. మాట్లాడి మిమ్మల్ని ఆశీర్వదిస్తాడు, దీవిస్తాడు. కాబట్టి ఈ ఆదివారం ఉదయకాలపు దేవుని బిడ్డలారా, ఒక చిన్న మాట వాక్యములో నుండి మేము ఉంచి ఉండాలని ఆశపడుతున్నాను. 84వ కీర్తన 4, 5, 6 వచనాలు చదువుతారు, వినండి.
నీ మందిరం నందు నివసించువారు ధన్యులు, వారు నిత్యము నిన్ను స్తుతించుదురు. నీ వలన బలమునందు మనుషులు ధన్యులు. యాత్ర చేయు మార్గములు వారికి అతి ప్రియములు. వారు బాకా లోయలో పడి వెళ్ళుచు దానిని జలమయంగా చేయుదురు. తొలకరి వాన దానిని దీవెనలతో కప్పును.
ఆమేన్. చూసారా ఎంత చక్కని మాటలు వినబడ్డాయి బైబిల్లో? ఆలోచించండి. నీ మందిరమందు నివసించువారు ధన్యులు. ధన్యులు అంటే భాగ్యవంతులు. ఎంతమంది అయితే ఆరాధన రోజు మందిరములో నివసిస్తారో వాళ్ళు ధన్యులు. డబ్బుంటే కాదండి, 4 కార్లు 3 మేడలుంటే కాదు ధన్యులు. ఎవరైతే తప్పులు ఒప్పుకుని, పాపాలు ఒప్పుకొని, ప్రభు రక్తంలో కడగబడి, దేవుణ్ణి ప్రేమించి, దేవుని సన్నిధిని ప్రేమించి ఎవరైతే మందిరములో నివాసం చేస్తారో వారు ధన్యులు. ఇది అనుభవించి చెప్తున్నారు కోరావు కుమారులు. దైవ సన్నిధిలో వారు ఎంత చక్కగా ఉన్నారో, ఎంత బాగా ఆరాధిస్తున్నారో వాళ్ళు అనుభవిస్తే మనకి విషయాలు చెప్తున్నారు. నీ మందిరమందు నివసించేవారు ధన్యులు అని. తర్వాత ఇంకేముంది?
వారు నిత్యము స్తుతించుదురు.
వారు నిత్యము నిన్ను చూసారు, మందిరమందు నివసించేవారు ధన్యులట. వారి నోట నిత్యము స్తుతి ఉంటది, ఆరాధన ఉంటది. దేవుని స్తుతి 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 అని నోటి నిండా దేవుడు స్తుతులతో నింపుతాడు. కాబట్టి ఆ మందిరంలోనికి వచ్చి నివాసం చేసి ఆ 2 గంటలు దేవునితో గడిపితే నువ్వు ధన్యుడు, నువ్వు ధన్యురాలు.
నిత్యము నీ నోట ఆయన స్తుతి ఉండును. తర్వాత ఇంకో మాట చూద్దాం.
నీ వలన బలమునొందు మనుషులు ధన్యులు.
చూడండి, ఇంకెవరంటే ఎప్పుడైతే మందిరానికి వచ్చి వాక్యం వింటావో, ప్రభువుని స్తుతిస్తూ ఆరాధిస్తావో, అర్థమైందా? ఆయనలో ఉన్న బలమును, ఆయనలో ఉన్న శక్తిని నువ్వు అనుభవించగలవు. అందుకు నీ వలన బలము పొందు మనుషులు ధన్యులంటే భాగ్యవంతులు. అక్కడ వచ్చి పాడి స్తుతించి ఆరాధించి ఆయన మాటలు విని దేవుని స్తుతించగలిగితే ఆయనలో ఉన్న శక్తి, ఆయనలో ఉన్న బలం నీకు వస్తుంది. నువ్వెంత బలహీనుడైనా, నువ్వెంత బలహీనురాలైనా ఈ బలాన్ని దేవుడు నీకు ఇస్తాడు. తర్వాత చదవండి ఉంది.
యాత్ర చేయు మార్గములు వారికి అతి ప్రియములు.
చూడండి, దీన్ని ఎవరైతే ఇష్టపడతారో, ఎవరైతే యాత్ర చేసి దేవుని మధ్యకు వస్తారో, అతి ప్రియమంటే ఇష్టమట. అతి ప్రియములు. ఎంత చక్కని మాట అండి. కోరహు కుమారులు అనుభవిస్తూ, ఆరాధిస్తూ, స్తుతిస్తూ, దేవుని ఘనపరుస్తూ ఈ మాటలు చెప్తున్నారండి. తర్వాత ఏముంది ఆఖరిగా?
వారు బాకా లోయలో పడి వెళ్ళుచు దాన్ని జలమయంగా చేయుదురు. తొలకరి వాన దానిని దీవెనలతో కప్పును.
చూడండి, వారు బాకాలోయలు పడుచు వెళ్ళుచు దాన్ని జలమయముగా చేయుదురు. రెండవ తొలకరి వాన దీవెనలతో
కప్పును.
ఈ 4, ఈ 5 వచనాలు నువ్వు పాటిస్తే, అవును కదా, 4, 5 వచనాలు పాటిస్తే 6 వచనములో ఉన్న దీవెనలు, తొలకరి వాన అంటే అది ఆశీర్వాదం అండి. తడి ఆరిపోయిన నీ జీవితానికి, ఎండిపోయి మోడులాంటి నీ బ్రతుకుకి దేవుని వాక్యమనే చినుకు నీలో పడితే, పరిశుద్ధాత్మ అనే వర్షం నీ మీద పడితే నువ్వు చిగురిస్తావు, కొమ్మలై రెమ్మలై పూలు పూస్తావు, గొప్ప దీవెనకరంగా ఉంటావు. నువ్వు మందిరానికి వస్తే, దేవుని మాటలు వింటే ఆ బలం పొందుకోగలవు, ధన్యుడు అని పిలువబడగలవు. నువ్వు ఎంతగా ఆశీర్వదించబడతావు. నువ్వు బాకాలోయలు పడి నిలిచు దాన్ని జలమయంగా చేస్తా. ఆ జలము దేవుని వాక్యం. జలములో నువ్వు ఈత కొడతావు, అభిషేకంతో నింపబడతావు. ఆ దైవ వర్షం నీ మీద పడుతుంది. పరిశుద్ధాత్మ అభిషేకం అనే చినుకులు నీ మీద పడి నిన్ను తడిపి ముద్ద చేసి ఆత్మ అభిషేకంతో నింపుతూ నువ్వు ఆరాధించడానికి దోహదపడుతుంది. కాబట్టి ఉదయకాలం చెప్పబడి నీ మాట నిజంగా తన వినికిడిలో దేవుడు దీవించాలని నేను కోరుతున్నాను.
ఈ మాటలు మైండ్లో మనసులో పెట్టి ముందుకు సాగండి. అలాంటి కృప దేవుడు మీకు తోడై ఉండి నడిపించును గాక. ఆమేన్. చిన్న ప్రార్థన. ప్రభువానికి వందనాలు. ఇత్తబడిన ఈ వాక్యం నీరు కట్టి ఫలింపచేయండి. ఈ మాటలన్నీ ప్రభా సంఘ బిడ్డలకు, ఆత్మీయులకు అర్థమయ్యేటట్టు సాయం చేయండి. ఎంతమంది అయితే మాటలు వింటున్నారో తండ్రి, వినుట వలన విశ్వాసం కలుగుతుందన్న మాట వారు గుర్తు చేసుకుని తండ్రి, వాళ్ళు దీవించబడ్డానికి సాయం చేయండి. తొలకరి వానతో నింపండి. దేవ ఆశీర్వదించండి, దీవించండి, మేలు చేయండి. ప్రభువానికి వందనాలు చెల్లించుకుంటూ తలను చెరకాల వరకు మీ సన్నిధి మీ తోడుంచండి. అందరు దైవ సన్నిధి వెళ్ళి నీ మాటలు విని బలం పొందడానికి సాయం చేయమని దేవానికి వందనాలు చెల్లించుకుంటే, ఎవరైనా అనారోగ్యంగా ఉంటే వాళ్ళు ముట్టి బాగు చేసి మహిమగత ప్రభావం పొందుకోమని యేసయ్య నామములో అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. God bless you. Praise the Lord. ఇంకా ఉంటాను.